ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులకు సంబంధించిన పథకాల అమలుకు సిద్ధమవుతుంది. ఈ మేరకు కీలకమైన ఆదేశాలను జారీ చేసింది. కొత్త ప్రభుత్వం తల్లికి వందనం స్టూడెంట్ కిట్ కింద ప్రయోజనం పొందేందుకు ఆధార్ను కలిగి ఉండాలని తెలిపింది. ఆధార్ లేని పక్షంలో ఆధార్ కార్డు కోసం నమోదు చేసుకోవాలని తెలిపింది. ఆధార్ వచ్చే వరకు కూడా పాన్, పాస్పోర్ట్, బ్యాంక్ పాస్బుక్, అదేవిధంగా రేషన్ కార్డ్, ఓటర్ ఐడి లాంటి మొత్తం పది గుర్తింపు కార్డులో ఏదైనా ఒకటి ఉండాలని తెలిపింది. తల్లికి వందనం పథకం కింద ప్రభుత్వం ఏడాదికి పదిహేను వేల రూపాయలను అందచేయనుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఇప్పటికే పింఛన్లు పెంచి పంపిణీ చేయగా మెగా డిఎస్సి కసరత్తు మొదలైంది. అన్నా క్యాంటీన్ల ఏర్పాట్ల దిశగా అడుగులు పడుతున్నాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్టును కూడా రద్దు చేశారు. తాజాగా మరో హామీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి కీలక ఆదేశాలను జారీ చేశారు. అలాగే విద్యార్థులకు అందజేసే స్టూడెంట్ కిట్లకు సంబంధించి కూడా క్లారిటీ ఇచ్చారు. కొత్త ప్రభుత్వంలో పథకాలు తల్లికి వందనం, స్టూడెంట్ కిట్ పేర్లు మార్చడంతో ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులను జారీ చేశారు. చంద్రబాబు సర్కారు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు అమ్మకు వందనం పేరుతో ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం అందించాలని నిర్ణయించింది. అలాగే స్టూడెంట్ కిట్ ఇప్పటికే పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. అయితే తల్లికి వందనం, స్టూడెంట్ కిట్ పథకాలకు సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కార్డును కలిగి ఉండాలని ప్రభుత్వం సూచించింది. ఒకవేళ ఎవరికైనా ఆధార్ కార్డు లేకపోతే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో సూచించింది. విద్యాశాఖ ద్వారా ఆధార్ నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించాలని సూచించింది. అయితే ఆధార్ వచ్చే వరకు పది రకాల పత్రాలను పరిగణలోకి తీసుకుంటామని ప్రభుత్వం తెలిపింది. ఆధార్ వచ్చే వరకు ఓటర్ గుర్తింపు card, ration card, passport, bank లేదా తపాలా పాస్బుక్, డ్రైవింగ్ లైసెన్స్, ఉపాధి పథకం కార్డు, కిసాన్ పాస్బుక్, వ్యక్తికి ధృవీకరిస్తూ గెజిటెడ్ అధికారిక సంతకం చేసిన పత్రం, తహసీల్దార్ ఇచ్చే పత్రాలను మరో పత్రం, ఇలా పలు డాక్యుమెంట్లను అనుమతిస్తారని తెలిపింది. అమ్మకు వందనం పథకానికి సంబంధించి దారిద్ర్య రేఖకు దిగువన ఉండి స్కూళ్లకు పిల్లల్ని పంపించే తల్లులు లేదా సంరక్షకులకు ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తారు. అలాగే విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరిగా ఉండాలని ఉత్తర్వుల్లో ప్రభుత్వం తెలిపింది. స్టూడెంట్ కిట్ కింద ప్రభుత్వ ఎయిడెడ్ స్కూళ్లలో చదివే విద్యార్థులకు బ్యాగ్, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, వర్క్ బుక్లు, ఆంగ్ల డిక్షనరీ, మూడు జతల యూనిఫామ్లు, బెల్టు, జతపోట్లు, రెండు జతల సాక్స్లను అందచేయనున్నారు. జగన్ సర్కారు హయాంలో అమ్మఒడి పేరుతో ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున విద్యార్థులకు సాయం అందించింది. మొదటి ఏడాది కరోనా సమయంలో అమ్మఒడి పథకం కింద రెండు వేల ఇరవై జనవరి తొమ్మిదవ తేదీన డబ్బుల్ని విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి తొమ్మిదవ తేదీన రెండో ఏడాది కూడా అమ్మఒడి పథకం నిధుల్ని తల్లుల అకౌంట్లో జమ చేశారు. ఆ తర్వాత స్కూళ్ళలో విద్యార్థుల హాజరు శాతాన్ని, విద్యా ప్రమాణాలను పెంచేందుకు డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలని తెలిపింది. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఎనిమిదో తేదీన అమ్మఒడి నిధులు తల్లుల అకౌంట్లో డబ్బులు జమ చేశారు. ఈ ఏడాది కూడా జూన్ చివరిలో అమ్మఒడి నిధులు జమ చేయాల్సి ఉంది. ఎన్నికలు జరిగే ప్రభుత్వం మారడంతో ఈ పథకానికి తల్లికి వందనం పేరు మార్చారు.